అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఖచ్చితంగా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. అలాగే మీనారాశి వారి గురించి ఎన్నో వీడియోలు వస్తుంటాయి. వారి జాతకాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వారికి కావాల్సినవి దక్కుతాయా లేదా అని ఎన్నో రకాల వీడియోలు వస్తూ ఉంటాయి. అయితే మీనారాశి ప్రేమ ఫలితాల్లో చూసుకున్నట్లయితే విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలుస్తారా, అలాగే ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు వీరు విడిపోతున్నారు, వీళ్ళ ప్రేమ ఎందుకు పెళ్లి దాకా వెళ్ళట్లేదు అన్నది మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో వివరంగా పూర్తి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నంగా ఒకసారి గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం 3 రోజుల్లో చూపిస్తారు. మీనారాశి వారు వారి ప్రేమ ఫలితాల్లో చూసుకున్నట్లయితే మీనారాశి వారు చాలా చక్కగా ప్రేమిస్తారు. అలాగే స్వచ్ఛమైన మనసుతో చాలా స్వచ్ఛంగా ఉంటారు. ఎక్కువగా ప్రేమ జోలికి అనేది వీళ్ళు వెళ్ళరు. కానీ కొంతమంది వెళ్ళారు అంటే వారి యొక్క ప్రేమ ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళ ప్రియురాల్ని దక్కించుకోవడానికి లేదా వాళ్ళ ప్రేమను దక్కించుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళేటంత క్యాపబిలిటీ వారికి చాలా ఉంది. అలాగే మీనరాశిలో చూసుకున్నట్లయితే వారి జాతకంలో చూసిన ప్రతి ఒక్కరు వీరిని చూసి ఈర్ష్యపడాల్సిందే. వీరు ప్రేమించేటువంటి వాళ్ళ అవతల వాళ్ళని వీరిని చూసి ఇలాంటి ప్రేమ నాకు దక్కాలి అని అనుకునేటువంటి వాళ్ళు చాలామంది వీళ్ళని చూసి ఈర్ష్యపడుతూనే ఉంటారు. కానీ వీరి ప్రేమ ఎందుకని ఇంత పట్టుదలగా ఇంత చక్కగా ఉన్నా ఎందుకని వీళ్ళ ప్రేమ పెళ్లి దాకా వెళ్ళట్లేదు, పెళ్లి చేసుకున్నా కూడా ఎందుకు విడిపోతున్నారు అన్నది చూసినట్లయితే అన్నిటికీ ప్రతి ప్రేమ సమస్యకి కొన్ని కలవడానికి మధ్య వ్యక్తులే కారణం ఉంటారు, విడిపోవడానికి కూడా మధ్య వ్యక్తులే కారణంగా ఉంటారు. అయితే మీ ప్రేమ విషయంలో మీరు మీ అవతల పార్ట్నర్తో నిజాయితీగా ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మీనరాశిలోనూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారి ప్రేమ విషయం మధ్యలోకి వాళ్ళ స్నేహితులు కానీ బంధువులు కానీ కావాల్సిన వాళ్ళని కానీ వాళ్ళు మధ్యలోకి తీసుకొని వస్తారు. అలాగే ఎప్పుడైతే తెస్తారో కొంతమంది మాత్రం జెన్యున్గా ఉండి వారి ప్రేమను పెళ్లి దాకా తీసుకెళ్ళడానికి సహకారం చేస్తారు. అందుకు చాలామంది మాత్రం వీరి ప్రేమను ఎలాగైనా విడగొట్టాలని స్వార్థంతోనే ఉంటారు. చాలా వరకు మీనారాశిలో ఉన్నటువంటి వాళ్ళని అవతల వారు అందంగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వీరు విడగొట్టి వాళ్ళు కలుపుకోవాలని చూస్తారు. లేదు ఆ యువతల వల్ల డబ్బు పరంగా కానీ అన్ని రకాలుగా బాగున్నట్లయినా వీళ్ళకి మంచి జీవితం రాకూడదని ఏదో స్వార్థం ఈర్ష్యతో చెడగొట్టాలని అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ మీరు ప్రేమించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళకి చెడు ఆలోచనలు, చెడు విధానాలు ఉన్నాయి, మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకోరు, ఏదో టైంపాస్కి లవ్ చేస్తున్నారు, వారు మంచివాళ్ళు కాదని అనేక రకాలుగా మీ గురించి చెడు పుకార్లు చెప్పడం, చెడ్డ మాటలు చెప్పడం చేసి అవతల వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసేస్తారు. చాలామంది కొంతమంది అరే ఏంటి ఇది అని చెప్పేసి మిమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళతో తిరగటం, లేదు ఇంకొకరితో తిరగడం చేసి మిమ్మల్ని బాధిస్తూ ఉంటారు. కారణం తెలియకుండా మీకు బ్రేకప్ అయిపోతుంది. ఇంకొంతమంది ధైర్యం చేసి, ఆ నిజాయితీ గల వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు ధైర్యం చేసి మీ ముందుకు వచ్చి ఏంటి నీ ప్రవర్తన ఇదంట కదా అని ముఖం ముందే అడుగుతారు. అలా అడిగినప్పుడు మీరు ఆ అమ్మాయి మనల్ని ఇడిపోవాలని ఆలోచిస్తుందేమోనని కాకుండా మీరు కొద్దిగా ఆలోచించి సహనం ఓపికతో అసలు ఏం జరిగింది, ఎవరు చెడుగా చెప్పారు ఏంటో అన్నది మీరు తెలుసుకోండి. చెప్పేది మీ ఫ్రెండ్ కాబట్టి, మీరు పరిచయం చేసిన వాళ్ళు మీ వైపు మీ తరపున వాళ్ళు కాబట్టి అవతల వాళ్ళు 100% నమ్మే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ విషయం వివరంగా అర్థమయ్యేటట్టుగా చెప్పి మీ ప్రేమ సమస్యలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని తొలగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మొండికి పడి లేదా ఇంకేరే రకంగా వెళ్ళి గొడవలు పడి విడిపోయే ప్రయత్నం చేసుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాగ ఎన్నో ప్రేమలు విడిపోయే గురువుగారని మాకు ఎంతోమంది ఫోన్ చేస్తున్నారు. మీకు ఒకవేళ విడిపోయి మానసికంగా కృంగిపోతూ భోజనం చేయక, చదువుకోక, ఉద్యోగాలు నాశనం చేసుకొని జీవితాలు నాశనం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు ప్రేమించిన వాళ్ళు దక్కకున్నట్లయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అలాగే మీరు వన్ సైడ్ లవ్ చేసేటువంటి వాళ్ళకు కూడా మీరు ప్రేమించినట్లయితే వెంటనే వెళ్ళి మీ యొక్క ప్రేమను అవతల వాళ్ళకి వ్యక్తం చేయండి. మీరు ప్రేమించినటువంటి వాళ్ళు స్నేహితులు కావచ్చు, బంధువుల్లో కావచ్చు, చెబితే రిలేషన్ పోద్దేమో, లేదా ఫ్రెండ్షిప్గా ఉంటూనే కంటిన్యూ చేద్దామని ఇలాగ మీరు అనేక రకాలుగా మైండ్లో ఆలోచన పెట్టుకొని చెప్పకుండా ఉండడం వల్ల అవతల వాళ్ళల్లో కూడా మీ మీద ఒపీనియన్ మారిపోవచ్చు, లేదు వారి వివాహం జరిగిపోవచ్చు, లేదు ఇంకొకరిని కూడా ఇష్టపడచ్చు. అలాగా తప్పు జరగకముందే మీరు మీ ప్రేమను అవతల వాళ్ళకి చెప్పండి. లేదంటే ఇలా కూడా మీరు ప్రేమించిన వాళ్ళు విడిపోతూ ఉంటారు. ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేయండి. చాలా వరకు మీరు చూపించే అతి ప్రేమ కూడా మీకు అనర్థాన్ని తెచ్చిపెడుతుంది. మీరు చూపించే అతి ప్రేమ కూడా మీ బ్రేకప్కి కారణం అవుతుంది. ఇది ఎలాగంటే మీరు ప్రేమించేటువంటి వారికి ఎక్కువగా మెసేజ్లు చేయడం, ఫోన్ కాల్స్ చేయడం, తిన్నావా, ఏం చేస్తున్నావా అని కేర్ తీసుకోవడం. ఈ కేర్ అన్నది తీసుకోవడం, వాళ్ళు ఎప్పుడు ఇలాంటి కేర్ చూడకపోవడం వల్ల మీరు చాలా విపరీతంగా చక్కగా మీ జీవితంలో వారు మంచి వ్యక్తులు దొరికారని ఎంతో ఆనందపడుతూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మీకు ఏదైనా పనులు వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా, ఏదో ఉద్యోగరీత్యా కానీ ఇంకేదైనా సంథింగ్ బయటికి వెళ్ళే పనులు సమయాలు వచ్చినప్పుడు అవతల వాళ్ళకి మీరు మెసేజ్లు చేయలేని సమయాలు కూడా వస్తాయి. అలాంటి టైంలో అవతల వాళ్ళు ఏమనుకుంటారంటే తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇన్నాళ్ళు ఇన్ని మెసేజ్లు ఇన్ని ఫోన్లు చేసిన వాళ్ళు 2 డేస్ నుంచి మాకు సమాధానం చెప్పట్లేదు, లేదు ఫోన్ ఎత్తట్లేదు అని ఏరేగా ఆలోచించుకుంటారు. మాకు నేనంటే బోర్ కొట్టేసానేమో, లేదు ఇంకెవరినైనా చూసుకుంటున్నారేమో, లేదు ఇంకెవరినైనా పెళ్లి చేసుకుంటున్నాడేమో, నేనంటే ఇష్టం లేదేమో, అనేక రకాలుగా వాళ్ళు మైండ్ని అప్సెట్ చేసుకొని మీ నుండి దూరం అయిపోతారు.
మీకు ఏదైనా పని ఉన్నట్లయితే కనుక ముందుగా ఫోన్ చేసి 2 డేస్ వరకు నాకు ఇలా ఇబ్బంది ఉంది, నేను కలవను, ఇలా ఇది పరిస్థితి అని చెప్పడం వల్ల మీరు వెళ్ళే పని కూడా విజయవంతం కావాలని వాళ్ళు కూడా ప్రార్థిస్తారు. ఇది చాలా మంచిది. అలాగే చాలా వరకు మాకు ఎటువంటి సమస్యలు లేవండి, చక్కగా ప్రేమించుకున్నాం, మా పెళ్ళి పెద్దల దాకా వెళ్ళాం, పెద్దలు ఒప్పుకోవట్లేదని చాలామంది చెప్తుంటారు. పెద్దలు ఎప్పుడు కూడా పిల్లల పెళ్ళిని, ప్రేమ పెళ్ళిని ఒప్పుకోరు. ఎందుకంటే పెద్దలు ఎప్పుడు కూడా పిల్లల యొక్క భవిష్యత్తుని, వాళ్ళ జీవితం బాగుండాలనే కోరుకుంటారు. ప్రతి తల్లిదండ్రులు చేసేది కూడా అదే. మీరు చెప్పగానే వద్దంటారు. మీరు కూడా పెద్దల మాట కాదని ఏరే పెళ్లి చేసుకోలేక, అలాగనే ప్రేమించిన వాళ్ళతో వెళ్ళి పెళ్లి చేసుకోలేక కొంతమంది చనిపోతారు, కొంతమంది ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు, ఇంకా కొంతమంది మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఇంకొంతమంది మేము ఒప్పించుకొని వస్తామని పెళ్లి చేసేసుకుంటారు. అయోమయ స్థితిలో మీరు ఉంటారు. ఎలాగంటే తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల భవిష్యత్తు బాగుండాలని వారి మీద ప్రయోగాలు చేయడము, మంత్రాలు చేయడము, ఏదో ఒకటి చేసి పిల్లల జీవితాన్ని మార్చి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేలాగా చేసుకుంటారు. అలాగా మీకు తెలియకుండా మా ప్రేమించిన వాళ్ళు మనల్ని మోసం చేసి ఏరే వాళ్ళని ప్రేమించారని జీవితాంతం వివాహాలు చేసుకోకుండా ఉండేవాళ్ళు కూడా చాలామందిని మేము చూసాం. మీకు ఎటువంటి ఇలాంటి ప్రేమ సందేహాలు, సమస్యలు ఉన్నట్లయితే ఒకసారి గురువుగారిని సంప్రదించండి. ఇంకొంతమంది ప్రేమే ముఖ్యం అన్నిటికన్నా అని పెద్దలు ఒప్పుకోకపోయినా వాళ్ళిద్దరు బయట ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా కొంతకాలం గడుపుతారు. కొంతకాలం తర్వాత ఏమవుతుందో తెలియదు, అవతల వాళ్ళు విపరీతమైన కోపంగా ఉండటం, లేదా ద్వేషంగా ఉండటం, లేదు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలనుకోవటం లాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకు జరుగుతుందో అర్థం కాని స్థితిలో మీరు అయోమయంగా ఉంటారు. ఎందుకు ప్రేమ పెళ్లి చేసుకున్నాను అని బాధపడే సిచ్యువేషన్కి వస్తారు. కొన్ని సందర్భాల్లో మీరు ప్రేమించిన వాళ్ళని వదిలేసే సందర్భాల్లో కూడా ఉంటారు. ఇలా జరిగిందంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రేమించే వాళ్ళకి వాళ్ళ అవతల వాళ్ళు ప్రయోగాలు చేసి వశపరుచుకున్నారు అర్థం. ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే మా వీడియో వాళ్ళకి షేర్ చేయండి.